ఈ అనంత విశ్వంలో మన ఊహకు కూడా అందని ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి సూర్యుడు లేని గ్రహాలు. తల్లిదండ్రులు లేని పిల్లల్లా ఏ నక్షత్రం చుట్టూ తిరక్కుండా ఈ అనంతమైన చీకటిలో ఒంటరిగా ప్రయాణించే గ్రహాలు. వీటినే మనం రోగ్ ప్లానెట్స్ లేదా అనాథ గ్రహాలు అని పిలుస్తాం.
ఇవాళ మనం అలాంటి ఒక అనాథ గ్రహం గురించే మాట్లాడబోతున్నాం. కానీ ఇది మామూలు గ్రహం కాదు. ఖగోళశాస్త్ర నియమాలను తలకిందులు చేస్తూ శాస్త్రవేత్తలనే ఆశ్చర్యంలో ముంచెత్తిన ఒక వింత జీవి. దాని పేరు చా 1107-7626.
ఈ కథ మొదలైంది 2025 అక్టోబర్లో. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ మన గెలాక్సీలోని చమాలియాన్ అనే నక్షత్ర మండలంలోని చీకటి మేఘాలను పరిశీలిస్తున్న.